ముత్తుకూరు మండలం రొయ్యలపాలెం గ్రామాల్లో నెల్లూరు రూరల్ డిఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు ఎస్సీ ఎస్టీ కేసు విచారణ చేపట్టారు. రొయ్యలపాలెం గ్రామానికి చెందిన మీతురు వినీష్, ఈపూరు గ్రామానికి చెందిన గౌతమి అనే జంట కులాంతర వివాహం చేసుకున్నారు. దీనిపై ఆగ్రహించిన యువతి బంధువులు వినీష్ ఇంటిపై దాడి చేసి కత్తితో గాయపరిచారు. బాధితుల ఫిర్యాదు మేరకు ముత్తుకూరు పోలీసులు ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేశారు. మంగళవారం నెల్లూరు రూరల్ డిఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు బాధితుల ఇంటి వద్ద కేసు విచారణ చేశారు. తమ విచారణలో దాడి సంఘటనలు నిజమే అని తెలిసాయని, నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు. బాధితురాలు గౌతమి మాట్లాడుతూ తమ బంధువులే తన భర్తపై కత్తితో దాడి చేసి గాయపరిచారని, అడ్డం వచ్చిన తమతో అమర్యాదగా ప్రవర్తించారంటూ ఆవేదన వ్యక్తం చేసింది. దీనిపై తమకు పోలీసులు రక్షణ కల్పించి తగు న్యాయం చేయాలని ఆమె కోరింది.
అందరూ పోద్దండి, అందరూ పోకండి.
ట్రాక్ తీసేస్తారు.